రామలక్ష్మి అయితే ఒంటరిగా కూర్చుని అలా సీతాకాంత్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అసలు మీకు ఎలా అర్థమయ్యేలా చెప్పాలండి, మీ అమ్మ ఒక నాటకం ఆడుతుందని అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక సీత కూడా ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఏంటి రామలక్ష్మి ఇది, నన్ను నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు, కానీ ఇప్పుడు మా అమ్మ కోసం నువ్వు నన్ను వదులుకోవాలని కూడా చూస్తున్నావు, విడాకులు కూడా కోరుతున్నావు. అంటే నువ్వు నా మీద ఎంత ప్రేమ ఉన్నా సరే నువ్వు నా మాట వినటం లేదు, మా అమ్మ గురించి నీకు ఎంత చెప్పినా నీకు అర్థం కావటం లేదని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే లేదు, ముందు ఎలాగైనా సరే అత్తయ్య గారి నిజస్వరూపం ఏంటో ఆయనకి తెలిసేలా చెయ్యాలి, ముందు ఆ పని చేస్తే తర్వాత ఏదైనా సాధించవచ్చు అని చెప్పి రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక సీత మాత్రం చాలా బాధపడుతూ తను కూడా ఏడుస్తూ ఉంటాడు. అసలు రామలక్ష్మికి నాకు ఇంత దూరం వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. రామలక్ష్మి వచ్చిన తర్వాత నా జీవితమే మారింది. అలాంటిది మళ్ళీ ఇప్పుడు తను దూరం అవుతుంటే నాకు ఏదోలా ఉంది అని చెప్పి సీతాకాంత్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామలక్ష్మి కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే కూర్చుని ఉంటుంది. ఇక సీతాకాంత్ కూడా రామలక్ష్మిని నేను చాలా బాధ పెడుతున్నాను, కానీ ఏం చేస్తాం, ఇదంతా మా అమ్మ కోసం. మా అమ్మని తను బాధ పెట్టినప్పుడు నేను తను బాధ పెట్టడం అస్సలు తప్పులేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా రామలక్ష్మి సీతాకాంత్ వాళ్ళిద్దరూ ఒకరికి తెలియకుండా ఒకరు చాలా బాధపడుతూ అక్కడే అలా ఏడుస్తూ కూర్చుంటారు. Please subscribe.